Hi guys, welcome back to my channel నా పల్లెటూరు ప్రపంచం. అందరు బాగున్నారా? నేను చాలా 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 బాగున్నానండి. ముందుగా ఈరోజు టాపిక్ కౌశలం గవర్నమెంట్ స్కీమ్ ఉంది కదండి, వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్. దానికి క్వాలిఫికేషన్ ఏంటి, శాలరీ ఎంత ఇస్తారు, నేను దానికి సెలెక్ట్ అయ్యానా లేదా, ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనే దాని గురించి తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి సర్వే అనేది క్వాలిఫికేషన్ ఒకటి ఇచ్చారండి. అది టెన్త్, ఇంటర్, డిగ్రీ బేస్ మీద ఇచ్చారు. మనం అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ ఎప్పుడు అన్నారంటే ఆగస్ట్ ట్వంటీ ఫిఫ్త్ అన్నారు. కానీ ఆగస్ట్ మళ్ళీ లాస్ట్ డేట్ వచ్చేసరికి ఇంకా ఎవరైనా ఉన్నారేమో, తెలియని వాళ్ళు ఉంటారేమోనని మళ్ళీ టైం అనేది డేట్స్ పెంచారు. ఎప్పటి వరకు? సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ వరకు పెంచారు అప్లై చేసుకొని చేసుకోమని. ఓకే, మాకైతే సర్వే అయితే జరిగిందండి. ఏప్రిల్లో సర్వే అయితే జరిగింది. ఇంటికి వచ్చి చేశారు సర్వే. సర్వే సర్వే జరిగిందంటే క్వాలిఫికేషన్ అడిగితే ఆ డిగ్రీ బిఏ బిఎడ్ అని చెప్పాము. సరే అమ్మ అప్లై చేయాలని చేయండి, ఇంట్రెస్ట్ ఉండండి, సరే అని చేయండి అని చేయించాం. చేసిన తర్వాత ఇంకా వెయిట్ చేసాము, సరే ట్రై చేయొచ్చు అని. అయితే ఇంకా నాకు ఆగస్టులో last August last last month కదా, ఓకే లాస్ట్ మంత్లో last week August last week నాకు కాల్ వచ్చింది. మేడం మీ లిస్ట్లో మీ నేమ్ అనేది వచ్చింది, మీరు సెలెక్ట్ అయ్యారు, మీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరగాలి, సచివాలయానికి రమ్మన్నారు. సచివాలయం రమ్మంటే సార్ నాకు ఇలా చిన్నపిల్లలు ఉన్నారు, రావడానికి వీలు కాదు, ఫోన్లో పంపించమంటారంటే ఆ పర్లేదు మేడం మీరు ఫోన్లో వాట్సాప్ చేయండి క్లియర్గా, డిగ్రీ బేస్ మీద ఇచ్చారు కాబట్టి డిగ్రీ ప్రొవిజనల్ పెట్టండి, మీ ఆధార్ కార్డు లింక్ అయి ఉన్న ఫోన్ నెంబర్ ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది అది చెప్పండి, మీ మెయిల్ ఐడి ఇవ్వండి, మీ మెయిల్ ఐడి కూడా ఓటీపీ వస్తుంది అది చెప్పండి అన్నారు. అలా రెండు ఓటీపీలు వచ్చినాయి, నేను అలాగే చెప్పాను. అయితే ఇయర్ ఆఫ్ పాసింగ్ డిగ్రీ ప్రొవిజనల్లో మనం ఎన్ని ఏ కేటగిరీ అంటే ఫర్ ఎగ్జాంపుల్ బిఏ బీఎస్సీ ఉంటుంది కదా, మీరు ఏంటి బిఏ ఎకనామిక్సా, బిఏ పాలిటిక్సా, బిఏ తెలుగా, సంథింగ్ ఇలా ఉంటుంది కదా, అది ఏంటి, అది ఆ కేటగిరీ ఏంటని ఏ డిగ్రీలో. నెక్స్ట్ వచ్చేసి ఇయర్ ఆఫ్ పాసింగ్, మీరు ఏ సంవత్సరం పాస్ అయ్యారు, మీకు ఎంత పర్సంటేజ్ వచ్చింది, అది ఎందుకంటే అసలు మీరు నిజంగా అప్లై చేస్తున్నారా లేదా ఫేక్ పెడుతున్నారని తెలియ వాళ్ళకి తెలియాలి కదా. క్లారిటీ కోసం ప్రొవిజనల్, దానికోసం ప్రొవిజనల్ తీసుకున్నారు. Aadhaar card year of passing అని కామన్ కదా తీసుకున్నారు. ఓటీపీలు వచ్చినాయి, రెండు ఓపీ ఓటీపీలు వస్తాయి. ఒకటేమో ఆధార్ కార్డు లింక్ అయిన ఫోన్ నెంబర్కి, ఇంకోటే మెయిల్ ఐడికి వస్తుంది. రెండు ఓటీపీలు. మనం రెండు ఓటీపీలు చెప్పిన తర్వాత ఓకే మేడం సక్సెస్ అయింది అని ఓకే అన్నారు. శాలరీ అనేది నేను అడిగాను, సార్ దీనికి ఓకే అప్లై చేసాం బాగానే ఉంది, సెలెక్ట్ లిస్ట్లో పేరు వచ్చింది అన్నారు, మరి శాలరీ గురించి ఏంటి సార్, శాలరీ ఎంత వస్తుంది అని అడిగాను. అదైతే మాకు క్లారిటీగా లేదు మేడం, కానీ బెటర్గానే ఉంటుంది. అంటే లాస్ట్ ఇయర్ అలాగా లాస్ట్ ప్రభుత్వంలో కూడా, కింద ప్రభుత్వంలో కూడా వాలంటీర్స్ పెట్టారు, వాళ్ళకి ఫైవ్ థౌజండ్ ఇచ్చారు కదా సార్, అది క్వాలిఫికేషన్ ఉంది కదా, మరి శాలరీ పెంచుతారా మరి ఏంటంటే మాకు కొంచెం క్లారిటీ లేదు మేడం, చూడాలి ఏ అప్డేట్ ఉన్నా సరే మీకు ఇస్తాము మేము, మాకైతే ఇంతవరకే తెలుసు, ఇలా తీసుకోమన్నారని నేనేమైతే వచ్చింది, ఏదో ఖచ్చితంగా ఏదో జాబ్ అయితే చూపిస్తారు, మిస్ అవ్వకండి అని చెప్పారు. అలాగే మీరు కూడా మీకు ఛాన్స్ ఉంటే మాత్రం ఇప్పుడు ఇంకా టైం ఉంది, సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ వరకు టైం ఉంది. మీకు క్వాలిఫికేషన్ ఉంటే టెన్త్, ఇంటర్, డిగ్రీ ఏదైనా ఎనీ క్వాలిఫికేషన్ ఉన్నా సరే మీరు వెళ్ళి ఒకసారి మీ సచివాలయంలో కలవండి, మీకు ఖచ్చితంగా బెటర్మెంట్ ఉంటుంది. ప్లీజ్ అండి, ఎవరు వదులుకోకండి. ఎందుకంటే వచ్చిన అవకాశాన్ని చేజార్చుకోవడం మంచి పద్ధతి కాదు కదా. నేను తెలిసింది చెప్పాను, నేను అందుకే ట్రై చేశాను, ఏది జరగ జరుగుతుంది సార్ చూద్దాము అని. మీరు కూడా ఎవరన్నా చూసి వీడియో చూసేవాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఒకసారి అప్లై చేయండి, మీ క్వాలిఫికేషన్ తీసుకెళ్ళండి. ముందు సర్వేలో సర్వే జరిగిన తర్వాత అప్లై చేయండి వెళ్ళి, మీ ఆధార్ కార్డు, మీ ఏ క్వాలిఫికేషన్ ఉన్నాయో ఆ సర్టిఫికేట్స్ తీసుకుని. మళ్ళీ చెప్తున్నానండి, మీకైనా ఖచ్చితంగా క్వాలిఫికేషన్ ఉంటే మాత్రం టెన్త్, ఇంటర్, డిగ్రీ ఈ మూడు క్వాలిఫికేషన్ ఏదున్నా సరే మీకు తెలిసిన వాళ్ళకి తెలియ ఎవరైనా అప్లై చేయకపోతే ముందు వెళ్ళి సచివాలయంలో కలిసి అప్లై చేయమనండి. జాబ్ మిస్ చేసుకోకండి ప్లీజ్ అండి. మీరైనా తెలియదు ఫోన్ కలవని మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్, తెలిసిన వాళ్ళు, ఇంటి పక్కన వాళ్ళ నైబర్స్, ఎవరైనా ఎనీవన్ తెలియని వాళ్ళు ఉంటారు కదండి, కొంచెం మీరు చూసిన వాళ్ళకి చెప్పండి మీరు అప్లై చేశారా లేదా అని. ఏమో ట్రై చేయడం తప్పలేదు కదండి, కొంచెం మీరు కూడా షేర్ చేసుకోండి ఇలా అప్లై చేశారని. చేస్తే ఖచ్చితంగా వాళ్ళు అప్లై చేసుకున్న మనకు ఉపయోగపడకపోయినా పక్కన వాళ్ళకి ఉపయోగపడుతుందేమో అప్లై చేసుకుంటే కదా. వాళ్ళకు కూడా చెప్పండి, తెలిసిన వాళ్ళకి చెప్తే వాళ్ళు కూడా కొంతమంది ఫోన్లు చేసినా సరే సచివాలయంలో కలవని వాళ్ళు చాలామంది ఉన్నారంటండి. ఫోన్ రీచబుల్ కాక సంథింగ్ ఏదైనా ప్రాబ్లం వల్ల ఫోన్ కలవని చాలామంది ఉన్నారంట. మీరు కొంచెం మీరు మీకు తెలిసిన మీ ఫ్రెండ్స్ ఉంటారు కదండి, వాళ్ళకి కొంచెం చెప్పండి, మీకు తెలుసా మీరు అప్లై చేశారా అని. వాళ్ళు చేయకపోతే చేసుకుంటారు. ఆ విధంగానే మనం ఒక్కరికైనా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాం కదండి. Okay, do subscribe.